ఒక mafia నడుస్తుంది.
ఆ పైనే వెంకటేశ్వర స్వామి ఆడో లోపలికి ఉంటాడు అనమాట. ఆ గరుడాద్రి అంటే
ఓం నమో వెంకటేశాయ. అంతా బాగున్నారా? నేను మీ NageshVihari. లైక్ లేదు మిత్రమా, వ్లాగ్ మాత్రమే. ఈ వీడియోని నేను తిరుపతి నుంచి నిన్న చెప్పాను కదా, నిన్న వీడియో క్లోజ్ చేశాను కదా, ఆ అక్క వాళ్ళ ఇంటి నుంచినే ఈ వీడియోని అయితే నేను ఓపెన్ చేస్తున్నానండి. ఈరోజు మేమంతా ఆ అలిపిరి మార్గం ద్వారా కొండ అయితే ఎక్కబోతున్నాం. వెదర్ అయితే చాలా బాగుంది, అస్సలు ఎండ ఏమాత్రం లేదు, కూల్ వెదర్ ఉంది, మొత్తం ఫాగీ ఫాగీగా ఉంది, బాగుంటుంది నేచర్. మంచి వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. ఈ నేచర్ ఎలా ఉంటుందంటే వీడియోస్కి కానీ ఫొటోస్కి కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఇక్కడ ఈ రోజు ఉన్న నేచర్. సో ఇక్కడ నుంచి నాకు తిరుమల కొండలు కనిపిస్తున్నాయి. ఆ తిరుమల కొండల్ని మీకు చూపిస్తాను చూడండి. ఈ తిరుమల కొండలు చూసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా అలిపిరిలోనే కలుసుకుందాం మనం. వెళ్ళి తిరుమల కొండలు చూద్దాం పదండి. ఇక్కడ ఉన్న తిరుమల కొండల్ని, శేషాచలం అడవులో ఆ కొండల్ని వీడియో తీద్దామని పైకి వచ్చి వీడియో తీసుకుంటా నేను ఆ వీడియో తీయడమే మర్చిపోయి ఈ ప్లాంట్స్ని చూసుకుంటూ ఉండిపోయినానండి. చాలా బాగున్నాయి ఇక్కడ ఈ ప్లాంట్స్, ఎక్సలెంట్ అనమాట. రకానికి ఒకటి కలర్ ఒకటి ఉన్నాయి. వీళ్ళకి మంచి టేస్ట్ ఉన్నట్టుంది. ఎట్లా అంటే పెట్ బాటిల్స్ ఉంటాయి కదా, పెట్ బాటిల్స్ని సగానికి కట్ చేసి దానిలో ప్లాంట్స్ అయితే పెంచుతున్నారు. ఇంకా ఇవన్నీ మామూలు నార్మల్ పాట్స్ అనుకోండి. ఇక్కడ వీళ్ళు పిఓపితో ఏదో పేపర్ సంథింగ్ పిఓపి అంతా మిక్స్ చేసి వాళ్ళు సొంతంగా దియా ఆర్ట్స్ అని మనం యూట్యూబ్లో చూస్తుంటాం కదా, అట్లా డియా ఆర్ట్స్తో ఒక రెండో మూడో పార్ట్లు తయారు చేసుకొని ఈ పార్ట్లలో బటన్ రోజాలు పెట్టుకున్నారు. కలర్ కోటి ఎల్లో కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది, క్రీమ్ కలర్ ఉంది, ఇట్లా కలర్ కోటి కలర్ కోటి కలర్ కోటి బటన్ రోజాలు ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే, ఎక్సలెంట్ ఉంది. నేను చూపిస్తాను, ఇదంతా చూపిస్తాను మీకు, చూడండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి చూపిస్తాను.
చూడండి ఎంత బాగుందో కదా. అదిగో ఇవే శేషాచలం కొండలు. ఈ కొండలు నల్లమల కొండల్లో ఒక భాగం. ఈ కొండలు 7 కొండలు ఉంటాయి. ఆ 7 కొండల పైన ఆ వెంకటేశ్వర స్వామి ఉంటాడు కాబట్టి ఆయనని ఏడు కొండల వాడు అని పిలుస్తాం మనం. ఇదిగో ఇదే శ్రీనివాస సేతు. ఈ తిరుమల తిరుపతి వల్ల భక్తులు ఎక్కువ అవడంతో ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఈ ఎక్స్ప్రెస్ వేని ఈ ఊర్లో కట్టించారు.
మొత్తం చూపిస్తాము. అందరూ దర్శనం చేసుకోండి.
అందరూ బాగుండాలని మేము మొక్కుంటున్నామండి అక్కడ. సో నా సబ్స్క్రైబర్స్, శేక్ష సబ్స్క్రైబర్స్, నగేష్ సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలని ఆ భగవంతుడు మీకు ఆరోగ్యాలను ఐశ్వర్యాలను ప్రసాదించాలని ఆ భగవంతుని మేము కోరుకుంటున్నామండి. అలాగే మా తరఫున కూడా మీరు కోరుకోండి. Thank you.
నా సబ్స్క్రైబర్ లేరా?
లక్ష్మీ సబ్స్క్రైబర్స్ కూడా
సబ్స్క్రైబర్ లేరండి, ఫాలోవర్స్ మాత్రమే. ఇన్స్టా ఒకటే ఉంది.
బాగానే సబ్స్క్రైబర్స్
సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ రెండు ఒకరే,
ఇన్స్టా ఒకటే, యూట్యూబ్ లేదండి.
యాదో ఒకటి.
ఏదో ఒకట్లే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తారు.
ఆ శ్రీనివాస సేతు దిగ్గానే మనకు మొట్టమొదట వచ్చే సర్కిలే కపిల తీర్థం సర్కిల్. ఈ సర్కిల్ ని కపిల తీర్థం సర్కిల్ అని ఎందుకంటారంటే ఇక్కడ కపిల తీర్థం ఉంటుంది. ఆ కపిల తీర్థంలోనే కపిలేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అంతేకాకుండా వాటర్ ఫాల్ పైన నుంచి పడుతుంటుంది, కోనేరు కూడా ఉంటుంది. చాలా మంచి ప్లేస్, మిస్ కాకుండా చూడండి. అదిగో ఇంకా అక్కడ కనిపించేదే గరుడాద్రి. గరుడాద్రి అంటే ఆ కొండ గరుడ ఆల్వారు రూపంలో ఉంది కాబట్టి దాన్ని గరుడాద్రి అంటారు. ఇంకా ఇదే అలిపిరి టోల్ గేట్. మనకు ఇక్కడి నుంచినే పైకి వెళ్ళే ప్రతి వాహనాన్ని చెక్ చేసి భక్తుల లగేజ్ని చెక్ చేసి ఆ తర్వాతనే పైకి అలౌ చేస్తారనమాట. ఇంకా అలిపిరి దగ్గరలోనే మనకి అలిపిరి మెట్టు మార్గం స్టార్ట్ అవుతుంది. ఇదే అలిపిరి మెట్టు ఆర్చ్ కనిపిస్తుంది కదా, అదే అక్కడి నుంచి అలిపిరి మెట్టు స్టార్ట్ అవుతుంది. ఇంకా వెళ్ళిపోదాం మనం.
ఎక్సలెంట్ క్లైమేట్లో ఇప్పుడే మేము అలిపిరి మార్గం ద్వారా పైకి ఎక్కడం అయితే స్టార్ట్ చేసినాము. స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఫస్ట్ స్టెప్ కూడా రాలేదు. ఫస్ట్ స్టెప్ కిందకి పోతానట్లే ఈ రోడ్డు కింద అట్లా కింద నుంచి పోతున్నాము. ఎక్సలెంట్ ఉంది క్లైమేట్, వేడి లేదు, ఎక్కువ బాగా మాయిశ్చరైజర్గా ఉంది, వర్షం పడుతుంది, చాలా బాగుంది చూడ్డానికైతే.
అలిపిరి మెట్టు ఫస్ట్ స్టెప్ దగ్గర స్టార్టింగ్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ మనం పూజలు చేసుకొని ఆ టెంకాయలు అవి కొట్టుకొని ఆ తర్వాత ఇక్కడ నుంచి మొదలవ్వాలి. ఏమేం చేయాలో మనకు.
సో ఇక్కడ ఉంది కదా, ఇది మహితక్క. హాయ్ చెప్పండి అక్క.
హాయ్ అండి, తిరుమల అలిపిరి నుంచి వెళ్తున్నామండి.
సబ్స్క్రైబర్.
ఇదిగోండి మొదటి మెట్టు ద్వారం. ఇక్కడ అంతా పూజలు చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. టెంకాయ కొట్టే వాళ్ళు కొడతారు, ఎవరిష్టం వాళ్ళండి. ఇక్కడ పూజ చేసుకొని ఇంకా ఎక్కడమే అనమాట.
తిరుమల కొండ నడకైతే మొదలు పెట్టినాం.
ఇక్కడ ఉన్నది వకుళామాత, ఇంకా తర్వాత కింద ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు. పూర్వకాలంలో మనకు ఇంత ట్రాన్స్పోర్టేషన్ ఉండేది కాదు, అంతేకాకుండా ఊరు కూడా ఇంత డెవలప్ అయి ఉండేది కాదు. సో వచ్చిన భక్తులు రాత్రిపూట పడుకోవడం కోసం వాళ్ళు బండ్ల మీద, ఎడ్ల బండ్ల మీద వచ్చేవాళ్ళు కదా, బండ్లు కట్టుకొని. సో ఆ భక్తులు రాత్రిపూట పండుకోవడం కోసం సాల్వ నరసింహరాయ భూపతి గారు ఈ మండపాన్ని ఇక్కడ కట్టించారు. ఇక మనకు నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ శ్రీ స్వామి వారి పాదాలు ఉంటాయి. ఆ పాదాలను మనం దర్శించుకుని పైకి ఎక్కడం మొదలు పెట్టాలి. దశావతారాల్లో మొట్టమొదటిది స్వామివారి మత్స్య అవతారం. నడక మార్గాన తిరుమలకి వెళ్ళడానికి మనకు ఇంతకుముందు 7 నడక మార్గాలు ఉండేవంట, కానీ ప్రస్తుతం అయితే 3 ఉన్నాయి. ఆ 3లో అన్నమయ్య మెట్టును ఏ మాత్రం యూజ్ చేయడం లేదు, ఎందుకంటే దానికి ఏ మాత్రం సేఫ్టీ మెజర్స్ లేవు కాబట్టి ఆ అన్నమయ్య మెట్టుని యూజ్ చేయడం లేదు. ఇక మనకు ఎక్కువగా యూజ్ చేస్తున్నది శ్రీవారి మెట్టు, ఇప్పుడు మనం పోతున్న అలిపిరి మెట్టు.
ఇక్కడ భక్తాంజనేయ స్వామిని చెక్కారు, అలాగే కింద స్వామివారి పాదాలను కూడా చెక్కారు.
ఈ తిరుమల విశిష్టత మనకు మొదలయ్యేది పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకొని వచ్చి శ్రీదేవి పద్మావతి అమ్మవారు ఇద్దరు కొట్లాడిన తర్వాత తిరుమలలో స్వామి వారు శిల అయిన తర్వాతనే పద్మావతి అమ్మవారి చిన్నాయన అయిన తొండమాన్ చక్రవర్తి ఈ తిరుమలను డెవలప్ చేసుకుంటా వచ్చారు.
ఇప్పుడు చాలా మందికి తెలియదండి ఇట్లా ఎందుకు కడతారంటే, పూర్వం మన పెద్దలు ఇలా రాయి మీద రాయి పెట్టుకుంటూ వచ్చి ఇల్లులు కట్టేవాళ్ళు. అంతేకాకుండా రాయి మీద రాయి పెట్టి పెద్ద పెద్ద గుట్టలు, పెద్ద పెద్ద కొండలు అట్లాంటివి క్రియేట్ చేశారని ఒక నమ్మకం ఉందన్నమాట. పూర్వము మామూలుగా మనం కొండ జాతుల వాళ్ళ దగ్గరికి పోయి అడిగితే వాళ్ళు ఇట్లా చెప్తారనమాట, రాయి మీద రాయి పెట్టి ఇల్లు కడతాం కదా, మా పూర్వీకులు రాయి మీద రాయి పెట్టి కొండల్ని తయారు చేసినారు, అందుకే ఆ నమ్మకంతోనే మేము కూడా పెడతాము ఎక్కడన్నా పోయినా కూడా అనే విధంగా చెప్తారండి. తైలం లేకుండా దీపం వెలగదు, భక్తి లేనిదే మనిషి తరించలేడు. గోవిందనామాలు గోవిందనామాలు గోవిందా గోవింద.
దశావతారాల్లో రెండవది కూర్మావతారం. ఇదే మనకు మొట్టమొదట కనిపించే గోపురం. ఈ గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయల వారి తాత అయిన సాల్వ నరసింహ భూపతి రాయలు గారు కట్టించారు. సాల్వ నరసింహరాయలు కట్టించిన ఈ మండపంలోనే మనకు ఈ విగ్రహాలు కనిపిస్తాయి అన్నమాట. ఈ విగ్రహాలకు ఒక స్పెషాలిటీ ఉంది. అయితే ఇక్కడ ఎవరెవరు ఉన్నారంటే రైట్ సైడ్ లో వకుళామాత, వెంకటేశ్వర స్వామి, ఆ తర్వాత ఆయన భార్యలు ఇద్దరు. అయితే ఈ విగ్రహానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ విగ్రహాలు మనకు ఇప్పుడు చూడడానికి బ్లాక్ కలర్ లో కనిపిస్తున్నాయి. అదే దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక టైప్ ఆఫ్ గ్రీన్ కలర్ లో షైనింగ్ అవుతాయి. అదేంటంటే ఈ స్టోన్ మన భూమి మీద ఉండేది కాదు, ఏదో గ్రహాంతరం నుంచి ఉలక పడితే ఆ స్టోన్ ఎక్కడి నుంచో సెలెక్ట్ చేసుకొని వచ్చి, ఎక్కడో పడిన ఉలకని సెలెక్ట్ చేసుకొని వచ్చి ఆ ఈ విగ్రహాలు చెక్కించి ఇక్కడ పెట్టించారు. ఇక్కడ చూడండి, అప్పట్లో రాజులు గజేంద్ర మోక్షాన్ని ఇక్కడ చెక్కించారు. ఈ రాళ్ల పైన ఒక ఏనుగుని ముసలి చాలా ఇబ్బంది పెడతా అంటే ఆ ముసలి తలని శ్రీ మహావిష్ణువు నరికేసిన ఘట్టాన్ని ఇక్కడ చెక్కించారు. ఇది రాజవోలు రాజులు, అంటే రాజోలు ఉంది కదా, అప్పట్లో అక్కడ ఉన్న రాజులు కట్టించిన మండపం. దశావతారాల్లో మూడవది వరాహ అవతారం. 1150 స్టెప్స్ పైకి ఎక్కగానే మనకు ఈ యాలక్కాయల మండపం అయితే కనిపిస్తుంది. ఇంతకు ముందు ఇక్కడ ఎక్కువ యాలక్కాయల చెట్లు ఉండేవంట. సో అందుకే ఈ మండపాన్ని ఇక్కడికి వచ్చిన భక్తుల కోసం కట్టారు. భక్తులు ఇక్కడ కూర్చొని ఆ చెట్లకున్న యాలక్కాయలు తినేవారంట. దశావతారాల్లో నాలుగవది శ్రీ నరసింహస్వామి అవతారం. దశావతారాల్లో ఐదవది వామన స్వామి అవతారం. అట్లా చూసుకుంటా ఇట్లా చూసుకుంటా ఇంకా గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ గాలిగోపురాన్ని స్టార్టింగ్ లో తొండమాన చక్రవర్తి కొద్దిగా కట్టించారు. ఆ తర్వాత కాలక్రమేణా అది పడిపోయేసరికి శ్రీకృష్ణదేవరాయల వారు మళ్ళీ కట్టించారు ఈ గాలిగోపురం. అయితే ఆయన తాత సాల్వ నరసింహరాయలు ఈ స్టోన్ స్ట్రక్చర్ వరకు కట్టించారు. ఆ పైన స్ట్రక్చర్ ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారన్నమాట. కింద నుంచి గాలిగోపురం దగ్గరికి 2080 మెట్లు. ఈ 2080 మెట్లు ఎక్కి వచ్చేసరికి నాతో పాటు మా టీంలో మేమందరూ అలసిపోయినాం. ఇంకా మోకాలు చూడండి ఎట్లయిపోయినాయో, మెల్లిగా అడుగులు అడుగు వేసుకుంటే ఎక్కుతున్నారు వీళ్ళంతా.
భయ్యా, ఈ గాలి గోపురానికి ఒక హిస్టరీ ఉందన్నమాట. అదేంటంటే తిరుమలలో అన్నమాచార్యుల వారిని తరిమితే ఆయన ఇక్కడికి వచ్చి కూర్చోంటారు. ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి మీద కీర్తనలు ఇక్కడ కూర్చొని రాశాడంట భయ్య. అది ఈ గాలి గోపురానికి ఉన్న ఇంకో.
గాలి గోపురం దాటి కొంచెం ముందుకు వస్తేనే మనకు ఈ టికెట్ ఇష్యూ చేసే కౌంటర్ అయితే ఉంటుంది. నడక మార్గాన ఎవరైతే పైకి ఎక్కుతారో ఆ భక్తులకి ఇక్కడ టికెట్లు ఇష్యూ చేస్తారు. ప్రస్తుతం అయితే 5000 టికెట్లు మాత్రమే ఇష్యూ చేస్తున్నారంట, ఎందుకంటే రష్ చాలా ఉందంట పైన. ఇక ఈ గాలిగోపురం దగ్గర నుంచి సర్ఫేస్ అంతా ఫ్లాట్ గా ఉంటుంది, స్టెప్స్ చాలా తక్కువ ఉంటాయి. ఇంకా టికెట్ ఇష్యూ చేసే కౌంటర్ దగ్గర ఎదురుగానే మనకు ఇలా స్టాల్స్ అన్ని ఉంటాయి, ఫుడ్ స్టాల్స్. మనం ఫుడ్ ట్రై చేయొచ్చు. అయితే మేము ట్రై చేసాం, ఫుడ్ అయితే చాలా చండాలంగా ఉంది. ఒక mafia నడుస్తుంది, దాని గురించి లాస్ట్ లో ఈమె మా ఉమ్మడి కుటుంబం సబ్స్క్రైబర్ అంట. మమ్మల్ని చూసి అవన్నీ ఫ్రీగా ఇస్తుంది. ఎంత దశావతారంలో ఏడవది పరశురామ అవతారం. ఇక్కడ దాకా వచ్చిన అవతారాలన్నీ కృతయుగం లేకపోతే ఆది యుగంలో వచ్చిన అవతారాలే.
తిరుమల కొండకి అలిపిరి మార్గాన కానీ ఏ కాలినడకన కానీ వచ్చేటప్పుడు కట్టి అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే ఇది సెల్ఫ్ డిఫెన్స్కి అలాగే మనకు సపోర్ట్గా కూడా ఉంటుంది. కట్టి మర్చిపోరాదండి. మేము ఒక డేంజర్ ఏరియా, ఇదంతా డేంజర్ ఏరియానే. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ 1 కిలోమీటర్ దూరంలోనే మనకు పాపని పులి అటాక్ చేసింది కదా, ఆ ఏరియా ఉంటుంది. అందుకే అయితే కట్టి అయితే మేము కొనకరాలేదు, కానీ ఇక్కడ పక్కన ఉంటే ఏరుకున్నాము.
కట్టే ఖచ్చితంగా పెట్టుకోండి సెల్ఫ్ డిఫెన్స్ కోసం, మర్చిపోకుండా పెట్టుకొని రండి భయ్య.
దైవ మానవ రూపేణ ఉత్తమ పురుషుడు, ప్రథమ పురుషుడు, ఆది పురుషుడు శ్రీరామచంద్రుని అవతారం దశావతారాల్లో 8వది, ద్వాపరయుగంలో వచ్చిన అవతారం.
చూడండి ఎంత మంచి మెసేజ్, కరెక్టే కదా. ఇప్పుడు మనం దానికి ఫుడ్ పెట్టినాం అనుకోండి, మనం పెడతామని ఎదురు చూస్తూనే ఉంటాయి, దానికి సొంతంగా ఫుడ్ ఎత్తుక్కోవడం మర్చిపోతాయి. సో కాబట్టి ఇట్లా ప్లేసెస్లోకి వచ్చినప్పుడు don't feed animals, ఓకేనా? సో మనం ఏం చేస్తాం, అయ్యో పాపం అని పెడతాం కదా, అవి ఏం చేస్తాయంటే పెడతారు పెడతారు అని ఎదురు చూస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ భక్తులు ఎవరు రానప్పుడు, మన కరోనా టైంలో భక్తులు ఎవరు రాలే, అవి ఎదురు చూసి ఎదురు చూసి చాలా జంతువులు ఇలా చనిపోయినాయంట. అందుకే అప్పటి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇలా పెడుతున్నారు, don't feed animals, it will change their natural food habits అని. సో కాబట్టి పెట్టకండి. అడవి పందులు చూడండి ఎట్లున్నాయో, ఫ్యామిలీ ఫ్యామిలీ పెట్టినాయి ఒక్కొక్కటి, ఘోరంగా ఉన్నాయి అడవి పందులు. కూరలు చూసినారా తెల్లగా, చూడండి దగ్గరకు వచ్చింది భయ్య, అదిగో దిక్కో.
జగన్నాటక సూత్రధారి రాధా మనోహరుడు, పార్థసారథి, భగవద్గీత రూపకర్త, సృష్టికర్త శ్రీకృష్ణ భగవానుడు, వేణుమాధవుడు. దశావతారాల్లో 9వ అవతారం, ద్వాపరయుగంలో వచ్చిన అవతారం. దశావతారాల్లో 10వది కలియుగ ప్రారంభంలో ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అవతారం. ఇక కలియుగ అంతంలో రాబోతుంది అని చెబుతున్న అవతారం కల్కి అవతారం.
భయ్య నా వెనకలున్న ఈ ఆంజనేయ స్వామికి ఒక గొప్ప చరిత్రనే ఉందన్నమాట. దీన్ని ఇప్పుడు పెట్టినారు అనేది నాకు కూడా తెలియదు, టైం ఇక్కడ వేయలేదు. కానీ ఇక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు అలాగే ఆంజనేయ ప్రసాద్ గారు ఐఏఎస్గా ఉన్న టైంలో ఈ ఆంజనేయ స్వామిని ఇక్కడ పెట్టించారు. ఇంతకుముందు లేకపోయినది, ఇదంతా ఈ మధ్య కట్టిన ఆంజనేయ స్వామి. అసలు ఎందుకు పెట్టారంటే భయ్య, ఒక టైంలో, ఆ ఇయర్ ఏందో నాకు తెలియదు కానీ ఒక టైంలో ఇక్కడ ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశారంట. అంటే కాలినడకన పోతున్న అమ్మాయి వాష్రూమ్ కోసం అట్లా బయటికి పోతే ఆ అమ్మాయిని ఇక్కడ కొంతమంది రేప్ చేసి చంపేసి పోయినారంట. సో అలా చంపేసినందుకు ఏదో అపచారం జరిగిందని ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి, అంటే ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు ఈఓ గారికి ఏదో మనసులో కొట్టుకుంటే ఇక్కడ ఏదో ఒకటి చేయాలా అన్న ప్లాన్తో ఆయన ఎక్కడో గోదావరి జిల్లాలో చూసిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అక్కడ ఎలాగైతే చేసినారో ఆ శిల్పుల్నే పట్టుకొని వచ్చి ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ పెట్టించారంట భయ్య.
ఇక నేను స్వీట్ కార్న్ అమ్ముతుంటే వేడి వేడి ఉన్నాయి, ఉడకబెట్టిన స్వీట్ కార్న్ తీసుకుని తినుకుంటా మాట్లాడుతా అంటే నోట్ల నుంచి పొగలు వస్తున్నాయి. సో దాన్ని క్యాప్చర్ చేశాను. చూడండి ఎట్లా పొగలు వస్తున్నాయో.
ఇక్కడ కనిపిస్తున్నది మోకాళ్ళ పర్వతం అన్నమాట. అక్కడ నుంచి దగ్గర దగ్గర 550 మెట్లు ఉన్నాయి భయ్య. ఆ పైకి ఎక్కి పోవాల మనము. ఆ పైకి ఎక్కితే ఇంక అక్కడ వచ్చేదే తిరుమల. అబ్బబ్బా దేవుడు కనిపించినాడు మనకైతే దేవుడు నీట్గా కనిపిస్తాడు అనుకోండి.
సరే ఎక్కుదాం పదండి భయ్య. ఇదిగో భయ్య మోకాలి పర్వతం గోపురము. మోకాలి మెట్టు అని అంటారు కదా, మోకాలి మెట్టు అనకూడదు, మోకాలి పర్వతం అనాలా. మోకాలి పర్వతం అని ఎందుకంటారంటే శ్రీనివాసులు అదే వెంకటేశ్వర స్వామి వాళ్ళమ్మ వకులామాత ఉంది కదా, వకులామాత ఈ వెంకటేశ్వర స్వామిని వెతుక్కుంటా వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమెకు మోకాళ్ళు నొప్పి వచ్చి ఇక్కడ కూర్చోండిపోయినారంట.
దీక్ష దీక్ష
పైకి ఎక్కలేని శ్రీనివాస ఎక్కడున్నావు నాయన, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని వకులామాత అని అంటే వెంకటేశ్వర స్వామి ఆ పైనుంచి దిగొచ్చి వాళ్ళ అమ్మని మళ్ళీ పైకి పిలుచుకుపోయినారంట.
అయ్యా ఎవరప్పా?
అందుకు వాళ్ళ అమ్మకి ఇక్కడ మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి కాబట్టి ఈ పర్వతానికి మోకాలి పర్వతం అని పేరు పెట్టినారు భయ్య. అంతేకాదు ఈ పర్వతం దగ్గరికి వచ్చేసరికి ఎవరికైనా సరే మోకాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు ఉన్నా తగ్గిపోతాయంట ఈ పర్వతం ఎక్కేటప్పుడు. అందుకు దీనికి మోకాలి పర్వతం అని పెట్టారు. కొంతమంది ఏమంటారంటే మోకాళ్ళ నొప్పులు వస్తాయంట, ఇక్కడ నుంచి ఎక్కలేరంట. అదంతా కాదు భయ్య, నేను చెప్పినది కరెక్ట్ స్టోరీ.
3260వ మెట్టు దగ్గర భాష్యకారుల సన్నిధి అని ఉంటుంది. భాష్యకారుల సన్నిధి అంటే ఆళ్వార్ల సన్నిధి అన్నమాట. ఇక్కడ రామానుజాచార్యుల వారు కూర్చొని ఇక్కడ భక్తులకు ప్రవచనాలు చెప్పేవాళ్ళంట. ఆ భక్తులు ప్రసాదించిన మామిడి పండు తిని ఆ మామిడి పండు ఇత్తనాన్ని ఇక్కడ వేయగా మామిడి చెట్లు వచ్చినాయంట. అదిగో ఇక్కడ కనిపిస్తున్న మామిడి చెట్లు ఆయన పెట్టినవే. ఇక ఇక్కడ నుంచి నేను చూపించే వాళ్ళంతా ఆళ్వార్లు. వీళ్ళు ఆ విష్ణు భక్తిని, విష్ణుతత్వాన్ని ఈ లోకానికి పరిచయం చేసిన గురుదేవులు.
గోవిందా గోవిందా. 3550 మెట్లు ఫైనల్గా రీచ్ అయిపోయినాం.
3550 మెట్లు హ్యాపీగా రీచ్ అయిపోయినామండి.
మాకైతే టైం బాగా పట్టింది, ఎందుకంటే అందరూ ఉన్నారు కదా, ఎక్కలేని వాళ్ళు, ఎక్కడానికి కష్టపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇదిగోండి 6 అవర్స్ పట్టిందా మనకు? 6 అవర్స్ పట్టిందండి మాకు.
దాంట్లో నేను కూడా ఉన్నాను అనుకో భయ్య.
6 అవర్స్ పట్టింది మాకు.
6 అవర్స్ పైనే పట్టింది మాకు.
వచ్చేసాము.
వచ్చేసాము, ఎట్టకేలకు రీచ్ అయిపోయినాం భయ్య. సరే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తా అంటే. ఇంకా ఉంటాను, ఎందుకంటే ఇంకా ఇక్కడ కొండపైన మాకు చాలా పని ఉంది. ఇంకా రూములు అలాట్ కాలేదు, ఏం అలాట్ కాలేదు, చాలా పని ఉంది. ఇంక ఇక్కడ నుంచి వీడియో ఏమి చేయను. Tata, bye bye and good night.
నిదానంగా వచ్చినాం కాబట్టి అంత టైం పట్టింది.
ఏమైంది భయ్యా, అప్పుడే వీడియో క్లోజ్ చేసినావు కదా, మళ్ళీ ఎందుకు వీడియో పెడుతున్నావు అని అనుకుంటున్నారా? ఎందుకు పెట్టినానంటే ఇక్కడ తిరుపతిలో పరిస్థితులు అన్నీ చేంజ్ అయిపోయినాయి భయ్యా. మొత్తం ఇక్కడ ఎట్లా అంటే ఇక్కడ హోటల్స్లో మొత్తం పాసిపోయిన ఫుడ్ అమ్ముతున్నారు అనమాట. ఒక్కసారి విజిలెన్స్ వాళ్ళు ఆ హోటల్ ఈ హోటల్ అని సిటీలో పడతారు కదా, ఈ తిరుపతిలో పడండి ఎట్లా ఉందంటే ఘోరంగా ఉంది. ఫుడ్ అస్సలు బాగాలేదు. ఎంత ఖర్చు పెడతానా కూడా అదేందో వేడి చేసుకొని వచ్చి పాసిపోయిన పప్పు కర్రీస్ తీసుకొని వచ్చి పెడుతున్నారు.
ఈ మా టీం అంతా తినలేక చాలా అల్లాడిపోయినాం. చాలా ఘోరంగా ఉంది భయ్య పరిస్థితి. ఇంకోటి ఏంటంటే 24 అవర్స్ రూమ్లో అలాట్ చేయాలి టీటీడీ దేవస్థానం వాళ్ళు. ఆ 24 అవర్స్ రూమ్లో అలాట్ చేయకుండా బాగా ఇబ్బంది పెడుతున్నారు. అంటే సరేలేండి, ప్రస్తుతం గవర్నమెంట్ చేంజ్ అయింది, ఇంకా గవర్నమెంట్ ఫామ్ కాలేదు కాబట్టి నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే నెక్స్ట్ ఏదైతే టీటీడీ బోర్డు ఉందో వాళ్ళు వచ్చిన తర్వాత చేంజ్ చేస్తారేమో చూద్దాం. దాని గురించి కాదు కానీ ఇక్కడ ఫుడ్ గురించి మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి మనము యాక్షన్ అయితే తీసుకోవాలి భయ్య, లేకపోతే చాలా కష్టమవుతుంది. ఏంది భయ్య 11 గంటలకి ఫుడ్, ఇక్కడ తిరుపతిలో ఫుడ్ బాగుంటుంది అనే థాట్తోనే కదా వస్తాం, మళ్ళీ ఇంత ఘోరంగా పెడతారా? అదిగో భయ్య గరుడాద్రి చూసినారా, ఆ పైనే వెంకటేశ్వర స్వామి ఆడో లోపలికి ఉంటాడు అనమాట. ఆ గరుడాద్రి అంటే ఆ గరుడ వాహనుడు గరుత్మంతుడు వెంకటేశ్వర స్వామిని అట్లా దానిపైన ఎక్కించుకొని ఎగురుతానట్లు ఉంది చూడండి.
ఇంకా ఇక్కడతో మా ట్రిప్ అయిపోయి మేము ట్రైన్ ఎక్కి మళ్ళీ రిటర్న్ అనంతపురం అయితే వెళ్ళిపోతున్నాం. అదిగో అక్కడ కనిపిస్తున్నది గాలి గోపురం మీద దగ్గర ఉన్న నామాలు. అలిపిరి మార్గాన వెళ్తే మనకు నామాలు కనిపిస్తున్నాయి కదా, కనిపిస్తాయి కదా, అవే ఆ నామాలు. ఇంక మేము తిరుపతికి తిరుమలకి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాం. Tata Tirupati, bye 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 bye, Govinda Govinda.